సయ్యదుల్ ఇస్తిగ్ఫార్ చదివితే కలిగే పుణ్యాలు. సయ్యదుల్ ఇస్తిగ్ఫార్ పూర్తి విశ్వాసంతో ఉదయం చదివిన వ్యక్తి సాయంకాలముకు ముందే అతను మరణిస్తే స్వర్గంలో చేరుతాడు. ఒకవేళ సాయంకాలం పూర్తి నమ్మకంతో చదివి ఉదయించక ముందే మరణిస్తే స్వర్గంలో చేరుతాడు. సయ్యదుల్ ఇస్తిగ్ఫార్ని బాగా అర్థం చేసుకుంటూ చదవాలి. అందుకుగాను సయ్యదుల్ ఇస్తిగ్ఫార్ అరబీలో కూడా బాగా నేర్చుకోవాలి మరియు దాని అర్థాన్ని కూడా మనం కంఠస్థం చేయాలి. రండి, ఈరోజు మనం సయ్యదుల్ ఇస్తిగ్ఫార్ అరబీలో కూడా బాగా నేర్చుకుందాం. తరువాత దాని అర్థం కూడా కంఠస్థం చేద్దాం. బిస్మిల్లాహ్ రహమాన్ రహీం. అల్లాహుమ్మ అంత రబ్బీ లా ఇలాహ ఇల్లా అంత ఖలక్తనీ వ అన అబ్దుక వ అన అలా అహదిక వ వఅదిక మస్తతతు అఊజు బిక మిన్ షర్రి మా సనఅతు అబూఉ లక బినిఅమతిక అలయ్య వ అబూఉ లక బిజంబీ ఫగ్ఫిర్ లీ ఫఇన్నహు లా యగ్ఫిరు దునూబ ఇల్లా అంత్. మరొకసారి చదువుదాం. అల్లాహుమ్మ అంత రబ్బీ లా ఇలాహ ఇల్లా అంత ఖలక్తనీ వ అన అబ్దుక వ అన అలా అహదిక వ వఅదిక మస్తతతు అఊజు బిక మిన్ షర్రి మా సనఅతు అబూఉ లక బినిఅమతిక అలయ్య వ అబూఉ లక బిజంబీ ఫగ్ఫిర్ లీ ఫఇన్నహు లా యగ్ఫిరు దునూబ ఇల్లా అంత్. ఇంకొకసారి చదువుదాం. అల్లాహుమ్మ అంత రబ్బీ లా ఇలాహ ఇల్లా అంత ఖలక్తనీ వ అన అబ్దుక వ అన అలా అహదిక వ వఅదిక మస్తతతు అఊజు బిక మిన్ షర్రి మా సనఅతు అబూఉ లక బినిఅమతిక అలయ్య వ అబూఉ లక బిజంబీ ఫగ్ఫిర్ లీ ఫఇన్నహు లా యగ్ఫిరు దునూబ ఇల్లా అంత్. ఇప్పుడు దీని యొక్క అర్థం చదువుదాం. ఓ అల్లాహ్, నీవే నా ప్రభువు, నీవు తప్ప నిజ ఆరాధ్యుడు ఎవడూ లేడు. నీవే నన్ను సృష్టించావు, నేను నీ దాసుణ్ణి. నేను నీతో చేసిన వడంబడిక వాగ్దానంపై స్థిరంగా ఉన్నాను. నేను పాల్పడిన పాపాల కీడు నుండి నీ శరణులోనికి వచ్చుచున్నాను. నాపై ఉన్న నీ అనుగ్రహాలను నేను అంగీకరిస్తున్నాను. నా పాపాలను కూడా ఒప్పుకుంటున్నాను. నీవు నన్ను క్షమించు. పాపాలను క్షమించేవాడు నీవు తప్ప ఎవడూ లేడు. ఇంకొకసారి అర్థాన్ని చదువుదాం. ఓ అల్లాహ్, నీవే నా ప్రభువు, నీవు తప్ప నిజ ఆరాధ్యుడు ఎవడూ లేడు. నీవే నన్ను సృష్టించావు, నేను నీ దాసుణ్ణి. నేను నీతో చేసిన వడంబడిక వాగ్దానంపై స్థిరంగా ఉన్నాను.
నేను పాల్పడిన పాపాల కీడు నుండి నీ శరణులోనికి వచ్చుచున్నాను. నాపై ఉన్న నీ అనుగ్రహాలను నేను అంగీకరిస్తున్నాను. నా పాపాలను కూడా ఒప్పుకుంటున్నాను. నీవు నన్ను క్షమించు. పాపాలను క్షమించేవాడు నీవు తప్ప ఎవడూ లేడు. ఓ అల్లాహ్, రోజు ఉదయం సాయంత్రం సయ్యదుల్ ఇస్తిగ్ఫార్ని అర్థం చేసుకుంటూ పూర్తి నమ్మకంతో చదివే భాగ్యం మాకు కలిగించు. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్.